Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ను మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా అది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. సో వీడియో మొత్తం చూడండి, మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది అనమాట. ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే ఛానల్లో జాయిన్ కండి. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే, తమ్నైల్లో చూసినట్లు మరి కొత్త ఎన్ఎఫ్ఓ మనకు ఈరోజే ప్రారంభమైంది. సో axis mutual fund నుంచి దాని గురించిన పూర్తి సమాచారం నేను మీకు చాలా త్వరగానే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. ఏమంటే నేను వీడియోల్లో మామూలుగా మన సబ్స్క్రైబర్స్ అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ కొంచెం వీడియో లెంత్ అవుతుంటుంది. యాక్చువల్గా యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మనము కనీసం ఒక ఎనిమిది నిమిషాల నుంచి పది నిమిషాలు వీడియో చేస్తేనే వ్యాలిడేషన్ బాగుంటుంది అనమాట, ఛానల్ వ్యాలిడేషన్ ఎవరికైనా ప్రమోట్ కావాలన్నా. కాబట్టి ఎలాగో మన సబ్స్క్రైబర్స్ కొన్ని డౌట్స్ ఉంటాయి కాబట్టి వాటిని డిస్కస్ చేస్తూ నేను దాంట్లో భాగంగానే నేను మ్యూచువల్ ఫండ్ మన కొత్త ఎన్ఎఫ్ఓస్ కానీ సబ్జెక్టులకు వెళ్తూ ఉంటాను. అయితే కొత్తగా చూసిన వారికి అది కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి. మన పాత సబ్స్క్రైబర్లకైతే మన మనం గతంలో జరిగిన ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకున్నప్పుడు అది వ్యా వ్యాలిడిటీగా యూస్ఫుల్గా అనిపిస్తుంది. కొత్త వాళ్ళకి ఎప్పుడెప్పుడు మనము కొత్త ఫండ్ గురించి చూడాలి, ఏంది ఇదంతా అనిపించవచ్చు. ఈ మా నేను మాట్లాడే కొన్ని కొన్ని అంటే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. మీకు అలాగ అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే వీడియో కంటిన్యూగా చూడడం మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు డైరెక్ట్గా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఆటోమేటిక్గా ఫైనల్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం నేను త్వరగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. సో మరి నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా రికార్డ్ చేశాను. దానికి సంబంధించిన మ్యాక్సిమం బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే మనకు వచ్చిన సమాచారం, మ్యూచువల్ ఫండ్ కంపెనీ నుంచి వచ్చిన సమాచారాన్ని నేను మీకు అప్డేట్ చేస్తాను. ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. నేను ముందుగా చెప్తున్నా క్లారిటీగా, దయచేసి మీరు సిప్పా లంసమ్మ అనేది మీరు అక్కడ ఆప్షన్ నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరు చేసుకోవచ్చు. మీరు నేరుగా మీ పాన్ కార్డు టోటల్గా ఎంటర్ చేసి మీరు చేసుకోవచ్చు, మీరు సొంతంగా చేసుకోవచ్చు. మీరు ఏ కంట్రీలో ఉన్నా కూడా, అంటే ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఓ కేవైసీ కాకపోతే మీరు లోకల్ ఇండియన్ కేవైసీ ఉంటే కంపల్సరీ మీ ఏ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా, మీరు గల్ఫ్ కంట్రీస్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా కూడా, ఏ కంట్రీలో ఉన్నా కూడా మీరు ఇండియన్ కేవైసీ మీకు వ్యాలిడేషన్లో ఉంటే మీరు చేసుకోవచ్చు డైరెక్ట్గా, మీరే డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. axis mutual fund సంబంధించిన లింక్ నేను ఈ ఫండ్కి సంబంధించిన లింకును నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అలాగే అమౌంట్ కూడా వన్ ల్యాక్ పెట్టాను అనమాట. మీరు దాన్ని అమౌంట్ తగ్గించుకోవడం పెట్టు పెంచుకోవడమా అది మీ యొక్క వ్యక్తిగతం, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు అనమాట. మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే ఒకవేళ మీరు ఖచ్చితంగా నా నెంబర్ లాస్ట్లో ఇస్తాను, కాల్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
సో axis mutual fund సంబంధించిన ఈ ఫండ్ పేరు వచ్చేసి యాక్సిస్ కన్జంప్షన్ ఫండ్ అనమాట.
యూనిట్ టెన్ రూపీస్తో అప్లై చేసుకోవడానికి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు నుంచి ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు సమయం ఉంటుంది. ఈలోపు మీరు అప్లై చేసుకుంటే యూనిట్ వాల్యూ టెన్ రూపీస్తోనే మీకు అలాట్మెంట్ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దయచేసి మీరు డిస్క్రిప్షన్ ద్వారా వెళ్ళి నేరుగా మీ పాను మీ డీటెయిల్స్ కొట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు అప్లై అప్లై అయిపోతుంది. ఈ ఫండ్ వచ్చేసి ఓపెన్ ఎండెడ్ కేటగిరీలోకి వస్తుంది మనకి. ఓపెన్ ఎండెడ్ కేటగిరీ అంటే మీకు ఆల్రెడీ తెలుసు. మనము ఎప్పుడైనా కానీ మనము ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే విత్డ్రాల్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ ఫండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉందని ఇక్కడ మనకు వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇది యాక్చువల్గా కన్జంప్షన్ సెక్టార్స్లో అంటే మనం రెగ్యులర్గా వాడే ఏమైతే కన్జ్యూమబుల్ ఐటమ్స్, తర్వాత ఎఫ్ఎంజీసీ ఐటమ్స్ అనమాట, మా వాటి వాటి యొక్క సెక్టర్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫండ్ మేనేజర్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఇచ్చారనమాట. సో ఒకరు వచ్చేసి నైన్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని, తర్వాత మీరు గమనించినట్టయితే ఇంకొకరు దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఇంకొకరు వచ్చేసి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేసి వీళ్ళు ఆల్రెడీ ఫండ్ మేనేజ్మెంట్ సెక్టర్స్లో దాదాపు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అని వారి డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు వారి యొక్క పేర్లు, వారి డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఎగ్జిట్ లోడ్ అంటే మీరు ఒకవేళ పన్నెండు నెలలలోపు మీరు ఒకవేళ టెన్ పర్సెంట్ విత్డ్రాల్ చేసుకుంటే మీకు అలాట్మెంట్ అయినటువంటి ఇది డేట్ నుంచి పన్నెండు లోపు వన్ ఇయర్ లోపు నిల్లు ఉంటుంది, ఎగ్జిట్ లోడ్ ఏముండదు. ఒకవేళ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలనుకుంటే వన్ పర్సెంట్ ఎగ్జిట్ లోడ్ పడుతుంది అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో పన్నెండు నెలల తర్వాత అయితే ఏమీ ఉండదన్నమాట. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకు లంసమ్ అయితే హండ్రెడ్ రూపీస్, సిప్ అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట.
రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. అలాగే బెంచ్ మార్క్ కూడా వెరీ హై రిస్క్ మీటరే ఇస్తున్నారు మనకి. So what is consumption fund అనేసి కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు మనకి ఇక్కడ, ఏ ఏ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేస్తారన్నట్టు. అంటే ఎక్కువ కన్జంప్షన్ జరిగే, అంటే ప్రజలు ఎక్కువ కన్జ్యూమ్ చేసే సెక్టార్స్ అనమాట. లైక్ ఎఫ్ఎంసీజీ సెక్టర్, తర్వాత automobile, consumer services, health care, ఇలాగ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు, చాలా ఇచ్చారు. పవర్ సెక్ష సెక్టార్స్, తర్వాత టెలికమ్యూనికేషన్స్ ఇవన్నమాట. సో వీటి రంగాల్లో ఈ యొక్క ఫండ్ని ఇన్వెస్ట్ చేస్తారని చెప్తున్నారు అనమాట.
సో ఇదే అనమాట దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారము. ఇంకా దీని గురించి పూర్తి సమాచారం కావాలంటే మీకు ఆన్లైన్లో దీని డాక్యుమెంట్స్ కానీ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి మనకి. అలాగే ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నేరుగా మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ ద్వారా మీరు నేరుగా ఈ యొక్క యాక్సెస్ కన్సంప్షన్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.